హాయ్ అండి, welcome to Srushtinaina Fashions. ఈరోజు వచ్చేసి మంచి బీడ్స్ కలెక్షన్ చూపిస్తున్నానండి మీకు. ఇవి వచ్చేసి ప్రీవియస్లో మనము అంటే ఇంటి దగ్గర కానీ మనము వేరే వాళ్ళకి కానీ ఫిఫ్ fourteen ninety nine fifteen hundred అట్లా సేల్ చేసామండి. ఇప్పుడు వచ్చేసి ఓన్లీ ట్వెల్వ్ నైంటీ నైన్కి ఇస్తున్నాము. Twelve ninety nine plus free shipping అండి. బీడ్స్ కలెక్షన్ అండి. వెంకటేశ్వర స్వామి వచ్చారు. ఇవి బీడ్స్. లాకెట్ వచ్చేసి వెంకటేశ్వర స్వామి లాకెట్ అండి. ఇయర్ రింగ్స్ వచ్చేసి బుట్టాలు వచ్చినాయండి. చాలా బాగున్నాయండి బుట్టాలు. ఓన్లీ ట్వెల్వ్ నైంటీ నైన్ అండి. Only twelve ninety nine with free shipping అండి. మన ఛానల్ Srushtinaina Fashions ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మనము ఆల్ ఓవర్ ఇండియా ఎక్కడికైనా ఫ్రీ షిప్పింగ్ ప్రొవైడ్ చేస్తున్నాము. ఇది వచ్చేసి గ్రీన్ కలర్ అండి. అండ్ దీంట్లో సేమ్ వచ్చేసి మెరూన్ కలర్లో ఉంది. మెరూన్ రెడ్ అండి. మెరూన్ కలర్లో సేమ్ అండి, సేమ్ లాకెట్. ఇయర్ రింగ్స్ వచ్చేసి సేమ్ అండి. ఇక్కడ వచ్చేసి రెడ్ కలర్ వస్తుంది. సేమ్ ఇయర్ రింగ్స్ అండి. ఇయర్ రింగ్స్ ఇయర్ రింగ్స్ అయితే చాలా బాగున్నాయండి. Only twelve ninety nine with free shipping అండి. బిఫోర్ వచ్చేసి ఇవి ఫిఫ్టీన్ హండ్రెడ్ అట్లా సేల్ చేసామండి ఆఫ్లైన్ కస్టమర్స్కి. ఇంకొక ప్యాటర్న్ ఉందండి దీంట్లో. ఇదొక ప్యాటర్న్ అండి. ఇది లైట్ గ్రీనిష్ కలర్ అండి, light green colour. Ear rings అండి. ఓన్లీ ట్వెల్వ్ నైంటీ నైన్ అండి. Only twelve ninety nine with free shipping అండి. ఇందులో వచ్చేసి ఫోర్ కలర్స్ ఉన్నాయండి. లైట్ పింక్ అండి, Ear rings and green colour. And మీకు బ్యాక్ థ్రెడ్ వస్తుందండి. ఒకవేళ మీకు థ్రెడ్ వద్దనుకుంటే చైన్ కావాలంటే చైన్ కూడా ఇస్తానండి, చైన్ కూడా పంపిస్తాను. ఇయర్ రింగ్స్ అండి. అండ్ నెక్స్ట్ వచ్చేసి నావీ బ్లూ కలర్ అండి.
Only twelve ninety nine with free shipping అండి. ఇవి వచ్చేసి ఇయర్ రింగ్స్. అండ్ నెక్స్ట్ వచ్చేసి ఇదొక మోడల్ ఉందండి. కొంచెం డిఫరెంట్గా చిన్నపిల్లలకి వేస్తే బాగుంటుందండి ఇది. హాఫ్ సారీస్ మీద కానీ పట్టు లంగా జాకెట్ల మీద కానీ బాగుంటుందండి. ఇందులో వచ్చేసి త్రీ కలర్స్ ఉన్నాయండి. And green, maroon and white. ఇది ఈచ్ వన్ వచ్చేసి హండ్రెడ్ రూపీస్ అండి. ఓన్లీ హండ్రెడ్ రూపీస్ ఇది. Each one hundred rupees. Each one hundred rupees అండి. బీడ్స్ కలెక్షన్లో ఇది ఒకటి అండి. ఇంకొకటి ఇది పులిహోర పెండెంట్ అండి. ఇది టూ ఇన్ వన్ యూజ్ చేయొచ్చండి. అంటే బాయ్స్కి కానీ గర్ల్స్కి కానీ పూజా టైంలో మంచిగా ఎవరికైనా యూజ్ చేయొచ్చు. ఓన్లీ సిక్స్ నైంటీ నైన్ అండి. Only six ninety nine with free shipping అండి. Only six ninety nine with free shipping. ఇది వచ్చేసి వితౌట్ ఇయర్ రింగ్స్ అండి. ఇది without ear rings, only locket అండి. ఇది వచ్చేసి five ninety nine with free shipping అండి. Only five ninety nine. Ear rings రాలేదండి దీనికి. Only beads and locket. Five ninety nine with free shipping అండి. మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, Srushtinaina Fashionsని. ఇలాంటి మరికొన్ని వీడియోస్ మీ ముందుకు తీసుకొస్తాను. ప్లీజ్ కొంచెం సపోర్ట్ చేయండి. మన వీడియో కనుక మీకు నచ్చితే షేర్ చేయండి. Thank you so much.